Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ, దేవునికి ఆ, నా వందనాలు, స్తుతులు, స్తోత్ర నా నా యొక్క వందనాలు చెల్లిస్తున్నా. అదేవిధంగా ఆ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ, మా అమ్మ నాన్నకు ఆ, యేసుక్రీస్తు నామములో వందనాలు. హల్లెలూయా. ఈరోజు మనం దేవుని యొక్క చేతిని గురించి మనం మాట్లాడుకుందాం. హల్లెలూయా. దేవుని యొక్క కరము, దేవుని యొక్క హస్తము. హల్లెలూయా. దేవుని యొక్క హస్తం గురించి ఏం తెలుసు మనకు? దేవుని యొక్క హస్తం ఏం చేస్తుంది? ఉం? స్వస్థతనిస్తుంది, ఇంకా ఆదరిస్తుంది, సహాయం చేస్తుంది. మర్తమావ మీరేమో చెప్తున్నారు? సాహస కార్యం చేస్తుంది. Very good. ఇంకా అద్భుత కార్యాలు చేస్తుంది. ఓకే. తర్వాత దేవుని హస్తము మనల్ని ఏం చేసిందంట? నిర్మించిందంట. హల్లెలూయా. ఆయన తన చేతితో తన పోలికల్లో మనల్ని ఏం చేసినాడు? ఆయన కలుగజేసినాడు. హల్లెలూయా. ఒకసారి కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూ నూట పద్దెనిమిదవ కీర్తన పదహారవ వచనం. యెహోవా
దక్షిణహస్తము
దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును.
మహోన్నతమాయెను. యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును.
ప్రార్థన చేసుకుందాం. యేసయ్య పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవేశయ్య, ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా దేవేశయ్య, మేము కాదు కానీ దేవేశయ్య, మాలో ఉన్న దేవేశయ్య, నీ పరిశుద్ధాత్మ ద్వారా దేవేశయ్య ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవేశయ్య మీరే దేవేశయ్య బోధించి దేవేశయ్య నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకుని మనం అడుగుచు యేసయ్య నామంలో అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని హస్తము ఏం చేస్తుందంట? సాహస కార్యములను చేస్తుంది. సాహస కార్యాలు అంటే ఏంటి?
ఎవ్వరు చేయలేని కార్యాలను చేస్తే ఏమంటారంట? సాహస కార్యాలు అంటారు. హల్లెలూయా. సాహస వీడని ఒక కథ ఉంటుంది, ఎవరన్నా చూసినారా? సాహస వీడు అని ఉంటుంది. సో సాహసాలు అంటే ఏంటంటే ఎవ్వరు చేయలేనిది చేయడం ఏంటంట సాహసము. హల్లెలూయా. ఎవ్వరు చేయలేనిది దేవుడు నా జీవితంలో నీ జీవితంలో చేయగలడని నమ్మేవారు బిగ్గర హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. పక్కన చేయకండి చెప్పండి, దేవుడు నీ జీవితంలో సాహస కార్యములు చెయ్యునుగాక. ఎవరు చెయ్యని కార్యములు దేవుడు నీ జీవితంలో నా జీవితంలో చేయగలడు. హల్లెలూయా. దేవుని హస్తము ఏం చేస్తుందంట? సాహస కార్యములు చేస్తుంది. ఆయన హస్తము ఎటువంటి కార్యాలు చేస్తుందంట? అసాధ్యమైన కార్యాలను ఆయన హస్తము చేసేదిగా ఉంటుంది. మన జీవితంలో కొన్ని విషయాల కోసం మనము చాలా రోజుల నుంచి మనము ఏడుస్తూ బాధపడుతూ, ఇన్ని రోజులైనా ఈ కార్యం జరగలేదే, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను కదా, దానికి జవాబు రాలేదని మనము బాధపడుతున్నాం. కానీ ఈరోజు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంట? ఆయన హస్తము ఎవ్వరు చేయలేని కార్యాలు, సాహస కార్యాలు ఆయన హస్తము చేసేదిగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన హస్తము ఏం చేసిందంట? మనల్ని కూడా నిర్మించింది ఎవరి హస్తం అంట? మనల్ని సృష్టించింది దేవుని యొక్క హస్తం. మనల్ని రక్షించేది ఎవరి హస్తం అంట? దేవుని యొక్క హస్తం. అందుకే ఒక పాట ఉంటుంది కదా, నీ కరములే నన్ను సృష్టించే, నీ కరములే
నన్ను సృష్టించే,
నీ కరములే నన్ను సృష్టించే, నీ కరములే నన్ను రక్షించే, కరములే కరములు యేసయ్యా కరుణగల కరములు, కరములే కరములు యేసయ్యా కరుణగల కరములు. చెప్దామా? నా జీవితానికి, నా జీవితానికి ఆధారము,
నా జీవితానికి ఆధారము, నా జీవితానికి ఆశ్రయము, నా జీవితానికి ఆశ్రయము. కరములే కరములు యేసయ్యా కృపగల కరములు, కరములే కరములు యేసయ్యా కరుణగల కరములు.
హల్లెలూయా. ఆయన కరములు ఎటువంటి కరములంట? కృపగల కరములు. ఆయన కరములు ఎటువంటి కర కరములంట? కరుణగల కరములు. హల్లెలూయా, హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే దూరం నుంచి కనిపించినాడో తండ్రి ఏం చేసినాడంట? కౌగలించుకొని ఏం చేసినాడంట? ముద్దు పెట్టుకున్నాడంట. హల్లెలూయా. అదేవిధంగా దేవుని కరములు ఏం చేస్తాయంట? మనల్ని కౌగలించుకునే కరములు. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేవునికి ఎంత దూరంగా ఉన్నా సరే మనం ఎప్పుడైతే దేవుని దగ్గరికి మనం తిరిగి వస్తామో ఆయన కరములు ఏం చేస్తాయంట? కౌగలించుకునేవిగా ఉంటున్నాయి. హల్లెలూయా. ఆయన యొక్క కరముల్లోనికి మనము ఏం చేసుకునే వారిగా ఉండాలంట? మనము మనల్ని మనము సమర్పించుకునే వారిగా మనము ఉండాలా. ఎందుకంటే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంట? ఆయన ఆయన ఎటువంటి వాడంట? ఆయన కుమ్మరివాడు. మనము ఏమై ఉన్నామంట? మట్టి పాత్రలమై మట్టిగా మనము ఉంటున్నాం. హల్లెలూయా. మనం చూసాం కదా యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెషయా గ్రంథము అరవై అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము.
యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే మనం ఏమై ఉన్నామంట? జిగటమన్నై ఉన్నాము. తర్వాత ఆయన ఏమై ఉన్నాడంట? మనకు కుమ్మరివాడిగా ఉంటున్నాడు.
కుమ్మరివాడు.
కుమ్మరివాడి దగ్గరికి మన జిగటమన్ను కుమ్మరివాడు తీసుకొని రాకముందు ఆ మన్ను ఏ విధంగా ఉంటుంది? ఆ మట్టికి విలువ ఉంటుందా? ఆ మట్టికి విలువ లేదు. ఆ మట్టిని ఎవరన్నా చూసి దాన్ని తొక్కాలా వద్దా అని చూస్తారా? చూడరు. కానీ ఎప్పుడైతే దానిని కుండగా ఎప్పుడైతే కుమ్మరివాడు చేస్తాడో ఆ కుండను ఎవరైనా పటాన్ని పడేసిపోతారా? చాలా జాగ్రత్తగా పెడతారు. ఎందుకు? పగిలిపోతుంది. పగిలి ఆ పగిలిపోతుంది. కానీ దాన్ని పగిలిపోకుండా ఎందుకు దాన్ని అంత జాగ్రత్తగా పెడతారంటే దానికి ఒక విలువ పెట్టి మనము కొన్నాము. హల్లెలూయా. అదేవిధంగా మన జీవితము దేవుని చేతిలోనికి రాకముందు వరకు కూడా మన జీవితానికి ఏముండదంట? విలువ ఉండదు. అదే మట్టిని అందరూ ఏం చేస్తారు? తొక్కుకొని పోతారు. అదే మట్టి మీద ఉముస్తారు. తర్వాత అదే మట్టికి ఎటువంటి రెస్పెక్ట్ కూడా దానికి ఉండదు. కానీ ఎప్పుడైతే అది కుమ్మరివాడి చేతిలో కుండగా చేయబడుతుందో దానికి ఒక విలువ ఉంటుంది. అదేవిధంగా ఆ కుమ్మరివాడి చేతిలో అది కుండ ఎప్పుడైతే చేయబడుతుందో దానికి దానిని అందరూ కూడా ఏ విధంగా చూస్తారంట? జాగ్రత్తగా చూసుకునే వారిగా ఉంటారు. హల్లెలూయా. అదేవిధంగా మన జీవితాన్ని ఎప్పుడైతే మనం దేవుని చేతిలోనికి సమర్పించుకుంటామో అప్పుడు మన జీవితం ఏ విధంగా ఉంటుందంట?
విలువైన జీవితంగా మార్చబడుతుంది. హల్లెలూయా. మనం దేవుని చేతిలోనికి మనం సమర్పించుకున్నప్పుడు మనము ఏ విధంగా ఉంటాము? దేవునికి ఇష్టలుగా ఉంటామా? దేవునికి అయిష్టలుగా ఉంటామా? దేవునికి మనము ఇష్టలుగా ఉంటాం. దేవుని దేవునికి మనకు దేవునికి మనము ఇష్టలుగా ఉండాలంటే మనం ఏం చేయాలా? మనల్ని మనము దేవునికి మనము సమర్పించుకోవాలి. హల్లెలూయా. తర్వాత విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. మన జీవితంలో ఏముండాలంట? విశ్వాసం ఉండాలా. హల్లెలూయా. హల్లెలూయా. మనము ఏం చేయాలంటే దేవునికి మనల్ని మనము సమర్పించుకోవాలా. తర్వాత మనము పోయిన వారం మనము ఒక దానిని గురించి మనం ధ్యానించుకున్నాం. ఇదే ఇదే శనివారం రోజునే మనము ఏమై ఉన్నామంట? ఆయన ఎట్టి వారమై వాడై ఉన్నాడో మనము ఈ లోకంలో ఏ విధంగా ఉన్నామంట? మనము అట్టి వారమై ఉన్నామని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. అదేవిధంగా ఆయన ఆయన ఏ విధంగా అయితే పరిశు నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము ఏ ఏ మనం కూడా ఏమై ఉండాలంట?
పరిశుద్ధులై
పరిశుద్ధంగా జీవించాల. తర్వాత మనము చూసుకున్నాం కదా, మనము ఏమై ఉన్నామంట? సంపూర్ణులమై ఉన్నాము.
ఉన్నాం.
హల్లెలూయా. కానీ ఆ సంపూర్ణత తర్వాత ఇంకొక చోట పౌలు ఏమంటున్నాడు? మీరు పరిపూర్ణులగు వరకు నేను ఏ ఏ వేదన చెందుతున్నాడంట? ప్రసవ వేదన చెందుతున్నట్లుగా మనము చూస్తున్నాం. ఎందుకంటే మనలో దేవుని యొక్క ఆత్మ ఉంటుంది. దేవుని యొక్క ఆత్మ ద్వారా మనము పరిపూర్ణులుగా చేయబడతాము. కానీ మన యొక్క ఆత్మ పరిపూర్ణత చెందుతుంది. అదేవిధంగా మన యొక్క సోల్ అండ్ మన యొక్క బాడీ బాడీ అంటే ఏమంటారు, శరీరము, తర్వాత మన కరెక్ట్, మన యొక్క ఆత్మ పరిపూర్ణత చెందింది. కానీ మనం ఆత్మ ద్వారా మనం ఏం చేయాలంటే మన మనసును పరిపూర్ణతలోనికి మనము తెచ్చుకునే వారిగా ఉండాల. సో మనము దేవునికి సమర్పించుకోవాలా, దేవునిలాగా జీవించాలా, దేవునికి ఇష్టలుగా జీవించాలా అంటే ఏం చేయాలా? దేవుని ఎడల మనము ఒక అన్యోన్య సంబంధాన్ని కలిగి ఉండాల. దీనికి మాత్రం ఎటువంటి షార్ట్ కట్స్ కూడా ఉండవు. మనం ఏమనుకుంటామంటే నీతిగా దేవునికి దేవుడు ఏ విధంగా జీవించినాడో ఆ విధంగా మనము జీవించాలా, వాక్యం మనకు తెలుసు కదా, ఈ విధంగా మనం ఉంటే సరిపోతుంది, ఈ పాపం మనం చేయకుంటే సరిపోతుంది, ఈ నీతి కార్యాలు మనం చేస్తే సరిపోతుంది మనము అని మనము అనుకుంటాం. కానీ మనము దేవుడిలాగా బ్రతకాల. దేవుడు దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా అట్టి వారమై ఉండాలంటే మనము ఏం చేయాలంట?
మనము నీతిగా జీవించాలనుకుంటే మనము జీవించలేం. నాకు వాక్యం తెలుసు అనుకుంటే మనము జీవించలేం. నేను ఏదో ప్రతిరోజు పొద్దున్న ఒకసారి రాత్రి ఒకసారి ప్రార్థన చేస్తున్నా అంటే ఆ విధంగా మనము జీవించలేం. కానీ మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ దేవునితో ఏముండాలంట? ఒక అన్యోన్య సంబంధము ఉండాల. ఎందుకంటే దేవునితో మనకున్న సంబంధము ఏదో పొద్దున్న కొద్దిసేపు సాయంత్రం కొద్దిసేపు కాదు, కానీ ఇరవై నాలుగు గంటలు కూడా దేవునితో మనకు ఏముండాలంట? సంబంధం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా ప్రేమించిన వాళ్ళు ఉన్నారా? I mean భార్యలు భర్తలను ఏం చేస్తారంట? ప్రేమిస్తారు. హల్లెలూయా. మా మమ్మీ డాడీ గురించి చెప్దాం, అందరి గురించి వద్దు. మమ్మీ డాడీ ఎక్కడన్నా బయటికి పోయినప్పుడు డాడీని మర్చిపోతావా, డాడీ గురించి ఆలోచిస్తుంటావా కదా? ఆ విధంగా మా మమ్మీకి ఒకవైపు డాడీనే ఉంటాడంట. హల్లెలూయా. ఏం పని చేస్తున్నా కానీ డాడీ నీకు మనసులో ఉంటాడా లేదా? హల్లెలూయా. అదేవిధంగా మనము దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తామో మనము ఏం చేస్తున్నా సరే ఒక పక్క మనం ఏం చేస్తుంటామంట? దేవుణ్ణి గురించి మనము ధ్యానిస్తుంటాం, దేవుని గురించి మనము ఆలోచిస్తూ ఉంటాం. హల్లెలూయా. మా మమ్మీ ఏం చేస్తుంది? మా డాడీ ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తిన్నాడో లేదో అని మా డాడీ గురించి మా మమ్మీ ఏం చేస్తుందంటే ఆలోచిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. సృష్టికర్త అయిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. భర్త అయి ఉన్నాడంటే ఏం చేయాలంట? భార్య భర్తను ప్రేమించాలా. ప్రేమించినప్పుడు ఏం చేస్తాము? ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు కూడా ఒక పక్క ఏ ఏమైతుంటుంది? భర్తను గురించి ఆలోచిస్తూనే ఉంటాము ఉంటాము కాదు, భర్త పెళ్ళి భర్త గురించి మా మమ్మీ మా డాడీ గురించి ఆలోచించినట్ల యేసు క్రీస్తుని గురించి మనం ఏం చేస్తామంట? ఆలోచిస్తూనే మనము ఉంటాం. మన ఆలోచనలు ఎప్పుడైతే యేసు క్రీస్తుతో నిండిపోయి ఉంటాయో అప్పుడు మనము ఏం చేస్తామంట? దేవునిలాగా మనము జీవిస్తాం. హల్లెలూయా. మనము ఎప్పుడు కూడా మనం సోషల్ మీడియాని మనం ఎక్కువ చూడకూడదు. అదేవిధంగా దేవునికి అయిష్టమైనవి మనం ఎక్కువ చూడకూడదు. కానీ మనం ఎప్పుడు కూడా ఎప్పుడైతే దేవునితో సంబంధాన్ని కలిగి ఉంటామో మనము ఏ విధంగా జీవిస్తామంట? క్రీస్తులాగా మనము జీవిస్తాం. క్రీస్తు ఏమైనాడో మనము కూడా అది అయి ఉంటాం. మనం దేవుని వాక్యాన్ని దేవుని గురించి మన మైండ్ నుంచి మనకు ఎప్పుడైతే తొలగిపోతుందో మనం ఏం కాలేమంట? క్రీస్తులాగా మనము జీవించలేం. నామకార్థ భక్తి ఉంటే మనము క్రీస్తులాగా మనము జీవించలేం. క్రీస్తులాగా మనం జీవించలేకపోతే మనం ఆయనకు తన్ ఆయనకు మనం ఏం చేసుకోలేమంట? అప్పగించుకోలేం. హల్లెలూయా. మనం ఎప్పుడైతే దేవునికి మనం అప్పగించుకుంటామో అప్పుడు మనం ఏ ఏమవుతామంట? విలువైన పాత్రలుగా ఆయన ఏం చేస్తాడు? చేస్తాడు. హల్లెలూయా. ఇప్పటికీ మూడు పాయింట్స్ నేర్చుకున్నాం. ఫస్ట్ పాయింట్ ఏంటి?
ఆయన దక్షిణ హస్తము మన జీవితంలో ఏం చేస్తుందంట? సాహస కార్యాలను చేస్తుంది. రెండోది ఏంటంట, ఆయన హస్తము మనల్ని నిర్మించింది, ఆయన హస్తం మనల్ని సృజించింది. హల్లెలూయా. తర్వాత మూడోది ఏం నేర్చుకున్నాం? ఆయన హస్తము మనల్ని విలువ లేని మనకు ఏమిస్తుందంట? విలువనిస్తుంది. ఎప్పుడైతే కుమ్మరి వాని యొక్క కుమ్మరి వాని యొక్క చేతిలోనికి జిగటమన్న ఎప్పుడైతే పోతుందో అది ఒక మంచి కుండగా రూపాంతరము చెంది దానికి ఏమొస్తుందంట? విలువ వస్తుంది. అదేవిధంగా మన యొక్క జీవితాన్ని మనము దేవుని యొక్క చేతిలోనికి ఎప్పుడైతే అప్పగించుకుంటామో అప్పుడు ఏమొస్తుందంట? విలువ వస్తుంది. హల్లెలూయా. మనము తర్వాత ఈ కుమ్మరివాడు కుండ గురించి చూసుకుంటున్న చూ చూస్తున్నప్పుడు మనం దేవునికి సమర్పించుకోవాలని చెప్ చెప్పినప్పుడు మనము దేవునికి ఏ విధంగా సమర్పించుకోవాలంట? మనకు మనము ఏమి చేస్తున్నా సరే ఒక సైడ్ ఏముండాలంట? దేవునిని గురించి మనం ఆలోచిస్తూనే ఉండాలి. హల్లెలూయా. నేను డ్యూటీ నేను వర్క్ చేస్తూ ఉంటాను. నా రూమ్లో ఎప్పుడు కూడా ఒక ల్యాప్టాప్, ఒక బ్లూటూత్ స్పీకర్ ఉంటుంది. ల్యాప్టాప్ లేకపోతే ఒక ఫోన్ అన్నా ఉంటుంది. నేను పని చేయడం లేదన్నా ఏమన్నా ఖాళీగా ఉన్నానంటే ఏం చేస్తానంటే వెంటనే ఏం చేస్తానంటే వాక్యం వింటాను. హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, దేవుని యొక్క వాక్యం మనకు జీవాన్ని ఇస్తుంది. హల్లెలూయా. నా రూమ్లో ఎప్పుడు కూడా ఒక నాలుగైదు పనులు జరుగుతుంటాయి. ఒకటి, పొద్దున్న లేచిన వెంటనే, పొద్దున్న నేను నాలుగు ఫోర్ ఓ క్లాక్ అంతా లేస్తా. ఫోర్ నుంచి ఫైవ్ థర్టీ వరకు నేను ప్రేయర్ చేసుకుంటా. తర్వాత ఫైవ్ థర్టీ నుంచి ఇంకా వాక్యం పెట్టుకుంటా. ఒకవేళ ఓపుకుంటే వాక్యం వింటా, వాక్యం చదువుకుంటా. లేదంటే మాకు డ్యూటీ లేట్ అవుతుంది కదా, సో నాలుగు నుంచి ఐదున్నర ఆరు వరకు ప్రేయర్ చేసుకుని మరీ పడుకుంటా. ఒకవేళ లేకపోతే వాక్యం వింటూ ఉంటా. లేదంటే మరి మన గ్రూప్లో వన్ ఇయర్ ప్లాన్ ఉంటుంది కదా, ఆ ప్లాన్కి సంబంధించిన వాక్యాలు ఏమేమైతే పెట్టినారో ఆ వాక్యాన్ని చదువుకుంటా. తర్వాత నేను నా డ్యూటీ నేను స్టార్ట్ చేసుకుంటా. నా డ్యూటీ నేను స్టార్ట్ చేసుకున్నాక కొన్నిసార్లు వర్క్ తక్కువ ఉంటుంది. వర్క్ తక్కువ ఉన్నప్పుడు నేను ఏం చేస్తానంటే మరీ వాక్యాన్ని విన్ వింటూనే ఉంటా. తర్వాత వాక్యాన్ని వింటా. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఖాళీ ఖాళీ సమయం దొరికిందంటే అన్య భాషలు మాట్లాడుతూనే ఉంటా. నా నా హృదయం ఏం ఏంటంటే ఎప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడు ప్రార్థన చేద్దామా, ఎప్పుడు టైం దొరుకుతుందా, ఎప్పుడు దేవునితో సమయాన్ని గడుపుదామా అనేసి ఉంటుంది. హల్లెలూయా. ఎప్పుడైతే మన యొక్క జీవితము దేవునితో మన యొక్క జీవితం ఎప్పుడైతే మిళితమై ఉంటుందో అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? విలువైన వారిగా ఆయన మనల్ని చేసేవాడుగా ఉంటాడు. హల్లెలూయా. నేను యాక్చువల్గా వాక్యము ప్రిపేర్ అవ్వలేదు. మా మమ్మీ మార్నింగ్ చెప్పినప్పుడు నేను జస్ట్ ప్రేయర్ చేసుకుంటా, ఏం చెప్పాలి నాయనా, ఏం చెప్పాలి ఏసయ్యా అంటే నా కరం గురించి చెప్పని నాకు అనిపించింది. దేవుని హస్తం గురించి మాట్లాడదామని అనిపించింది. సో నిన్న నైట్ నేను టూ ఓ క్లాక్ వచ్చిన. నిన్న మార్నింగ్ కూర్కి వెళ్ళి, కూర్గ్ నుంచి మైసూర్కి వెళ్ళి, మైసూర్ నుంచి బెంగళూరు, మళ్ళీ బెంగళూరు నుంచి అనంతపూర్, అనంతపూర్ నుంచి కళ్యాణదుర్గంకి వచ్చి, సో నిన్న నైట్ మా నిన్న మార్నింగ్ టూ థర్టీకి లేచిన, నిన్న నైట్ టూ ఓ క్లాక్కి ఇంటికి వచ్చి టూ థర్టీకి పడుకున్నా. ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు రెస్ట్ లేదు. కానీ ఈరోజు మా మమ్మీ వాక్యం చెప్పమని చెప్పేసరికి నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఈ అంశము చెప్పాలని ప్రేరేపణ కలిగింది. హల్లెలూయా. సో ఇప్పుడు ఇప్పటికి ఎన్ని ఎన్ని ధ్యానించుకున్నాం? మూడు ధ్యానించుకున్నాం. ఫస్ట్ది ఏంటంట, దేవుని యొక్క హస్తము సాహస కార్యములను చేస్తుంది. రెండోది ఏంటంట, ఆయన హస్తము మనల్ని సృజించింది. ఆయన యొక్క కరములు జాలిగల కరములు, కరుణగల కరములు. తర్వాత మూడవది, విలువ లేని మనకు ఏం చేసే కరమంట? విలువనిచ్చే కరము. హల్లెలూయా. తర్వాత నాలుగవది, ఆయన హస్తము మనల్ని రక్షించే హస్తము. హల్లెలూయా. ఒకసారి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందామా?
చూడుము,
చూడుము,
నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి.
నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. హల్లెలూయా. ప్రాకారములు అంటే ఏంటి? ప్రాకారములు అంటే గోడలు. హల్లెలూయా. గోడని దాటుకొని ఎవరైనా రా రావడానికి అవుతుందా? ఈ లోకంలో కట్టిన గోడలను ఎవరైనా దుంకుకొని వస్తారేమో, మన యొక్క గోడలను ఎవరైనా దుంకుకొని వస్తారేమో, కానీ దేవు మన యొక్క ప్రాకారములు ఎప్పుడైతే ఆయన దగ్గర ఉంటాయో ఎవ్వరు కూడా దానిని దాటుకొని రాలేరు. తర్వాత మన చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. మనము ఎవరి చేతిలో ఉన్నామంట? యేసయ్య యొక్క చేతిలో ఉన్నాము. తర్వాత మన యొక్క ప్రాకారములు ఎవరి దగ్గర ఉన్నాయంట? ఎవరి ఎదుట ఉన్నాయంట? యేసయ్య ఎదుట ఉన్నాయి. కాబట్టి మనము రక్షింపబడ మనము ఆటోమేటిక్గా మనము ఏమవుతామంట? రక్షింపబడతాము. మన గుడారానికి ఏ తెగులు కూడా ఏం కాదంట, సమీపించదు, ఎటువంటి అపాయము కూడా రాదు. ఎందుకంటే మనము దేవుని చేతిలో ఉన్నాము. మన యొక్క గుడారము అదేవిధంగా మన యొక్క ప్రాకారములు ఎవరి దగ్గర ఉన్నాయంట? యేసయ్య దగ్గర ఉన్నాయి. హల్లెలూయా. కాబట్టి ఎటువంటి హాని కూడా మనకు జరగదు. హల్లెలూయా. నిన్న రాత్రి నా వస్తున్నాను నేను వస్తున్నప్పుడు ఏమైందంటే సడన్గా బైక్ దగ్గరకు వచ్చి కుక్క సడన్గా మూడు కుక్కల్లో రెండు కుక్కలు పటాన్ బైక్ను కొట్టినాయి. బైక్ను కొట్టినప్పుడు టైర్ని కొట్టినప్పుడు ఏమవుతుంది? టైర్ హ్యాండిల్ ఇట్లా కదులుతుంది కదా, షేక్ అయిపోయి ఆటోమేటిక్గా చాలా వరకు కుక్కలు గుద్దినాయంటే ఖచ్చితంగా కిందకి పడనే పడతారు.
కానీ నిన్నేమైందంటే కుక్క గుద్దింది, గుద్దినా కానీ నా బండి ఇట్లా షేక్ అయింది, మరీ స్టేబుల్ అయిపోయింది. తర్వాత మళ్ళీ కుక్క వచ్చి నా ఇండికేటర్ని గుద్దుకొనింది, నా ఇండికేటర్ ఇరిగిపోయింది నా బైక్ది. ఏమైందంటే నేను వెంటనే అనుకున్నా, దేవా నీవు నన్ను కాపాడేవాడవు, నీవు కునుకవు నిద్రపోవు. హల్లెలూయా. ఎప్పుడు కూడా దేవుని యొక్క దేవదూతలను మనకు తోడుగా ఉంచుతాడు, అంటే కాపాడే దేవదూతలను మనకు తోడుగా ఉంచుతాడు. కాబట్టి ఎటువంటి అపాయము కూడా మన దగ్గరికి రానే రాదు. హల్లెలూయా. ఎందుకంటే మనం ఎవరి చేతిలో ఉన్నామంట? యేసయ్య చేతిలో ఉన్న. మన ప్రాకారములు ఎక్కడున్నాయంట? యేసయ్య దగ్గర ఉన్నాయి. హల్లెలూయా. ఒకవేళ అటాక్ చేయాలంటే సాతానే కానీ అపవాదే కానీ ఏదైనా సరే అటాక్ చేయాలంటే ఏమంట? దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని రావాలా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గర పర్మిషన్ తీసుకొని రావాలా. ఒకవేళ తీసుకొని వచ్చినా సరే, ఒకవేళ మనకు నష్టం కలిగినా సరే దేవుడు ఏం చేస్తాడంట? యోబు జీవితంలో రెండంతల మేలు ఏ విధంగా చేసినాడో ఆ విధంగా మన జీవితంలో కూడా దేవుడు రెండంతల మేలు చేసేవాడుగా ఉంటాడు. హల్లెలూయా. మన జీవితంలో అటాక్స్ జరగనే జరగవు అని కాదు, కానీ మన యొక్క ప్రాకారంలో ఎవరు ఎదుట ఉన్నాయంట? దేవుని ఎదుట ఉన్నాయి కనుక దేవుని యొక్క పర్మిషన్ లేకుండా ఎటువంటి అటాక్స్ కూడా జరగవు, దేవునికి తెలియకుండా ఎటువంటి అటాక్స్ కూడా జరగవు. అందుకే దేవుని వాక్యంలో సెలవిస్తుంది కదా, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మన యొక్క వెంట్రుకలను ఏం చేసినాడంట? ఆయన ఆజ్ఞ లేనిదే తల వెంట్రుకలలో ఒకటి కూడా నేలకు రాలదు. తర్వాత ఆయన మన యొక్క తల వెంట్రుకలను కూడా ఏం చేసినాడంట? లెక్కించి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఏది జరిగినా సరే ఆయన ఆజ్ఞ లేనిది మన జీవితంలో జరగదు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఇప్పటికీ నాలుగు నేర్చుకున్నాం, ఇప్పటికీ నాలుగు చాలు. ఇంకొక నాలుగు ఉన్నాయి. దేవుని దేవుని హస్తంలో చేసే కార్యాలు ఇంకా నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు మరి వచ్చే వారంలో మనము ధ్యానించుకుందాం. ఈ వారం మనం ఏం ధ్యానించుకున్నామో ఒకసారి రివిజన్ చేసుకుందామా? ఫస్ట్ దేవుని హస్తము ఏం చేస్తుందంట? సాహస కార్యములు చేస్తుంది. ఎవరు చేయలేని కార్యాలు దేవుని హస్తము మన కొరకు చేస్తుంది. రెండవది దేవుని హస్తము ఏం చేసిందంట? మనల్ని మనల్ని సృజించింది. దేవుని హస్తము మనల్ని నిర్మించింది. హల్లెలూయా. తర్వాత మూడవది ఏంటంట? విలువ లేని మనల్ని ఏం చేసిందంట? దేవుని యొక్క హస్తము విలువను ఇచ్చేదిగా ఉంటుంది. నాలుగవది ఏంటంట? మనల్ని దేవుని యొక్క హస్తము నిత్యము కాపాడేదిగా ఉంటుంది. హల్లెలూయా. మన చేతిలో ఏమైనా ఉందనుకోండి, ఎవరైనా తీసుకోవడానికి అవుతుందా? అలాంటిది మన చేతిలో ఉంటే ఎవరైనా బలవంతం చేసి తీసుకోవచ్చేమో, కానీ మనము దేవుని చేతిలో ఉన్నాం. మన యొక్క కుటుంబము దేవుని యొక్క చేతిలో ఉంది, మన యొక్క ఇల్లు దేవుని చేతిలో ఉంది, మన యొక్క వాహనాలు దేవుని చేతిలో ఉన్నాయి కనుక ఎటువంటి అపాయము కూడా రాదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? ఆయన మనల్ని కాపాడే దేవుడు, ఆయన మనల్ని రక్షించే దేవుడు. ఒకవేళ అపాయము జరిగినా ఆయన ఆజ్ఞ లేనిది జరగదు. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఒకవేళ నష్టము కలిగినా దానికి దేవుడు ఏం చేస్తాడంట?
రెండంతల మేలును ఆయన అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ తెగులు నీ గుడారము సమీపించదయా అనే పాటను పాడుకుందామా? ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమియు రానే రాదు, రానే రాదయ్యా.
లా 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 లా.
లా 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 లా
ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమియు రానే రాదు, రానే రాదయ్యా.
లా
లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా లా.
ఏ తెగులు
నీ గుడారము సమీపించదయా, అపాయమేమియు రానే రాదు, రానే రాదయ్యా.
హల్లెలూయా. మన గుడారానికి ఏమి రాదంట? ఏ తెగులు కూడా మన గుడారానికి సమీపించదు, ఎటువంటి అపాయం కూడా ఏమంట రానే రాదు. ఎందుకంట ఆయన చేతిలో మనమున్నాం. ఆయన యొక్క ఆయన ఎదుట మన ప్రాకారములు ఉన్నాయంటే మనకు సంబంధించినవన్నీ కూడా ఆయన ఎదుటనే ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.